Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మరి ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మరి ఆయా ప్రాంతాల నుంచి, ఆయా రాష్ట్రాల నుంచి, ఆయా దేశాల నుంచి మరి ఈ రీతిగా నాతో కలిసి ప్రభువారి నామాన్ని ఊరేగింపు చేస్తున్న విధానాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మీ కుటుంబాలకి సమాధానము, శాంతి యేసయ్య అనుగ్రహించునుగాక. ఈరోజు ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు దేవుని బిడ్డలారా, అపవాదికి చోటిస్తే ఏం జరుగుతుంది? అపవాదికి చోటిచ్చినప్పుడు ఏ పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చింది అని మనం చూసుకుంటే, ఎఫెసీ పత్రిక 4:27లో అపవాదికి చోటియొద్దు అంటాడు. ఇస్తే ఏం జరిగిద్ది? వాడు ఏ స్థానాన్ని ఆక్రమించుకుంటాడు అనేది మనం చూసుకున్నట్లయితే, ఆనాడు మరి ప్రభు శిష్యుల్లో ఒకడైన ఇస్కరియోతు యూదా అపవాదికి చోటిచ్చినప్పుడు ఏ స్థానాన్ని, ఏమండి, ఏ స్థానాన్ని వాడు భర్తీ చేశాడు, ఆక్రమించాడు అంటే, ఏ పరిస్థితుల్లో ఉన్నా కొన్ని కొన్ని సందర్భాలలో మనకి అర్థం కానప్పుడు దేవుడు వాగ్దానాన్ని, దేవుని యొక్క మాట కోసము ఎదురు చూస్తాం. దేవుడు బైబిల్ గ్రంథములో మాట్లాడే విధానము మనము బైబిల్ ఓపెన్ చేసుకొని చూసుకున్నప్పుడు ఎటుపక్క మాట్లాడతాడు, ఎటుపక్క మాట్లాడతాడు అనేది మనం చూసుకుంటే, చాలా ఎక్కువ శాతము దేవుడు మాట్లాడే విధానము కుడి పక్కే మాట్లాడతాడు, కుడి పక్క మాట్లాడతాడు, ఎడం పక్క మాట్లాడడు. తెలియని వాళ్ళు ఎడం పక్క మాట్లాడతారేమో అని చెప్పి భగవంతుణ్ణి వాళ్ళు రకరకాలుగా ఇదవుతారు. ఎక్కువ శాతము యేసు ప్రభు వారు ఒకవేళ వాక్య రూపంగా ఉన్న ఆ యొక్క దేవుడు వాక్యము ద్వారాగా మనతో మాట్లాడే విధానము కుడి పక్కే మాట్లాడతాడు, అవునా? అయితే ఇస్కరియోతు యూదా ఎడం పక్కన ఉన్నాడా, కుడి పక్కన ఉన్నాడా అనేది మనం చూసుకుంటే దేవుని లేఖనం ఇస్తుంది తిరుగులేని ఒక మాట. ఇస్కరియోతు యూదా ఎప్పుడైతే వానికి స్థలం ఇచ్చాడో, ఎప్పుడైతే వానితో దేవునితో అంటుకట్టబడాల్సిన ఇస్కరియోతు యూదా చెప్పాడుగా ప్రభువారు యోహాను సువార్త 15 అధ్యాయంలో, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, మీరుగా ఏరయ్యి మరి మీరేమి ఫలించలేరు, మీకుగా మీరు ఫలించలేరు. మరి ఎలాగ ఫలిస్తారు, ఎలాగా జీవిస్తారు అంటే క్రీస్తుతో అంటుకట్టబడాలి, కాండముతో అంటుకట్టబడాలి. తీగలకి బలం, సపోర్టు కాండమే కదా, కాండములో నుంచే ఉత్పత్తి కావాలి. అయితే ఇస్కరియోతు యూదా బోధకునితో అంటుకట్టబడకుండా బోధకునికి వ్యతిరేకమైన ధర్మ విరోధితో, పాప పురుషుడితో అనుసంధానం పెంచుకున్నాడు. ఎందుకు పెంచుకున్నాడు? ధనాపేక్ష అనే ఒక హేతువును బట్టి, ఒక కారణాన్ని బట్టి. మహోన్నతునితో సావాసం కోరుకోకుండా అపవాదికి స్థలం ఇచ్చి అపవాదికి చోటిచ్చాడు. వాడు ఏ స్థలాన్ని ఆక్రమించుకున్నాడు, ఏ స్థలాన్ని వాడు భర్తీ చేశాడు? చాలామంది ఇదే రీతిగా అపవాదికి చోటిస్తారండి. ఈ అపవాదికి చోటిచ్చినప్పుడు వాడు ఏ స్థలాన్ని భర్తీ చేస్తాడో తెలుసా? ప్రభువారు బోధకుడు, వాక్యమై ఉన్నవాడు కుడిపక్క మాట్లాడతాడు కదా, వాడు ప్రభువారి స్థానాన్నే భర్తీ చేస్తాడు. అందుకే పౌలు భక్తుడు అపవాదికి చోటు ఇవ్వద్దు, అపవాదికి చోటు ఇస్తే ఏమవుతుంది, ఏం జరుగుతుంది?
వాడు ప్రభువారి స్థానాన్ని ఆక్రమిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన, ఎంతైనా ఎంతైనా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇస్కరియోతు యూదా వానికి చోటిచ్చాడు. చోటు ఇవ్వంగానే వాడు ప్రభు స్థానాన్ని ఆక్రమించాడు. అందుకే పౌలు భక్తుడు ఎఫెసీ 4:27 ప్రకారముగా అపవాదికి చోటియొద్దు. అపవాదికి చోటిస్తే ఏం జరుగుతుంది? ఇస్కరియోతు యూదా పరిస్థితే అయిపోతుంది. ఎందుకంటే ప్రభునందు దేవుని బిడ్డలారా, చాలామంది చాలా రకాలుగా చోట్లు ఇస్తూ ఉంటారు. ఒక రోజుకి, ఒక రోజుకి, ఒక క్షణానికి ఏమైతుంది అంటే, దురాశ గర్భము ధరించి పాపమును గనిన ఆ పాపము పరిపక్వమయ్యి మరణమునే గనిద్దట. ఏమండి? దురాశ కూడా గర్భం ధరించిద్ది. అదే జరిగింది ఇస్కరియోతు యూదా హృదయములో. సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రభువైన యేసుక్రీస్తు వారిని 30 నాణాలకి అమ్మివేయాలని వారికి దుర్బుద్ధి పుట్టింది. ఇంకా అంటాడు, యేసు ప్రభు వారి వయసు 33 సంవత్సరాలు కదా, ఆ మూడు రుక్కాలు కూడా ఇవ్వండి, 33 నాణాలు కూడా ఇవ్వండి అంటే వాడు అంటాడు, యేసు ప్రభు వారు బోధకుడు మమ్మల్ని ఎక్కువ శాతం ఖర్చు పెట్టలేదు, 30 సంవత్సరాల వరకు మాత్రమే అయితే 30 నాణాల వరకే ఇస్తామని వాళ్ళు ఒప్పందం కుదుర్చుకుంటారు. యేసు 30 సంవత్సరాల ప్రాయాన్ని దాకా మమ్మల్ని కష్టపెట్టలేదు, ఈ 3 సంవత్సరాల పాటే, కానీ 30 నాణాలు తీసుకోమని చెప్పి వారు ఒప్పందం కుదుర్చుకొని ఆఖరికి బోధకుని 30 నాణాలకి అమ్ముకుంటాడు ఇస్కరియోతు యూదా. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాల్లో ఉన్నవారులారా, మీ పరిస్థితి ఎలాగ ఉంది? మీ జీవితం ఎలాగ ఉంది? ఇస్కరియోతు యూదాలాగా మీరు అపవాదితో అంటుకట్టబడుతున్నారా? అలాగైతే జాగ్రత్త. ఇస్కరియోతు యూదా ఆ యొక్క ఉద్యోగము వేరొకరికి అప్పజెప్పబడి ఉంది. ఆఖరికి వాని పరిస్థితి ఎలాగా అయిపోయింది అంటే, మిమ్మల్ని అడిగితే ఒక మాట, అపవాదికి ఇస్కరియోతు యూదా ఏ స్థానాన్ని ఇచ్చాడు? దేవుని స్థానాన్ని ఇచ్చాడు. దేవుడు కుడి పక్క ఉండి మాట్లాడతాడు, అపవాది ఎడం పక్క ఉండి మాట్లాడతాడు. కానీ ఇస్కరియోతు యూదా స్థానాన్ని వాడు దేవుని స్థానాన్ని భర్తీ చేశాడు. చూడండి, ప్రభునందు దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అపవాది వాని కుడి పక్కన ఉండునుగాక, నిలుచునుగాక, వాని యొక్క ఉద్యోగము వేరొకడు తీసుకునుగాక, వాని యొక్క దోషమును బట్టి వాడికి తీర్పు తీర్చునుగాక అని మాట్లాడుతున్నాడు. ఈ మాటలు ఎక్కడున్నాయి? వాని కుడి పక్క నిలవటం ఏమిటి? అలా ఉండును గాక అని మాట్లాడటం ఏమిటి? ఏంటి? ఏమండి, ఈ పాయింట్స్ని గమనించండి. మీ యొక్క విధానం ఎలాగ ఉంది? దేవుని మీకు మీ హృదయములో దేవునికి స్థానం ఉన్నదా? మీ హృదయములో దేవునితో అనుసంధానమై ఉన్నారా? లేక అపవాదికి చోటు ఇచ్చారా? ఇస్కరియోతు యూదా పరిస్థితి కూడా అలాగనే అయింది. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఆఖరికి వాని యొక్క పరిస్థితి ఎలాగ అయిపోయింది, ఎలాగా జరిగింది అని మీరు అడిగితే, తన చేతులతో తానే ఉరేసుకొని చనిపోయాడు. అతి పశ్చాత్తాపంలోకి వెళ్ళి చనిపోయాడు. చాలామంది పశ్చాత్తాపం వేరండి, అతి పశ్చాత్తాపం వేరండి. పశ్చాత్తాపాలలో అనేకమైన రకరకాలుగా పశ్చాత్తాపాలు ఉన్నాయి. ఇక్కడ అపవాదికి చోటిచ్చిన కారణాన్ని బట్టి ఇస్కరియోతు యూదా అతి పశ్చాత్తాపములోకి పోయి తన చేతులతో తానే ఉరేసుకున్నాడు.
ఎప్పుడు చోటు ఇచ్చాడు? ప్రభువుతో పాటు ఆ రొట్టె తీసుకొని ద్రాక్షారసములో ఎప్పుడైతే ముంచాడో, ఆ పాత్రలో ఎప్పుడైతే సేకరించాడో, ఏమండి, ఆ క్షణమే వానిలోకి చొచ్చుకొని పోయాడు. అందుకే ఎఫెసీ పత్రికలో పౌలు భక్తుడు అపవాదికి చోటు ఇవ్వద్దు, అపవాదికి చోటిస్తే ఇస్కరియోతు యూదాలాగా అయిపోతుంది. మీ జీవితాలలో ప్రభువారికి చోటు ఉందా? అపవాదికి చోటు ఉందా? గమనించండి, గుర్తుపట్టండి. ప్రభునందు దేవుని బిడ్డలారా, నీ యొక్క స్థితిగతులను బట్టి అతి పశ్చాత్తాపంలోకి వెళ్ళవద్దు. ఆయన అంటాడు యెహెజ్కేలు గ్రంథములో 18:23వ వచనములో, దుర్మార్గుడు దుష్టత్వములోని మరణిష్టము, నాకు ఏమాత్రము సంతోషము కలదా? కలదు. దుర్మార్గుడు, మూర్ఖుడు తన యొక్క విధానాన్ని మార్చుకొని, తన తప్పు తెలుసుకొని, నా తట్టు తిరిగి సరిచేయబడి దుర్మార్గుడిగా ఉన్నవాడు మాంసముద్దగా మారిపోయి సరిదిద్దుకుంటే నాకు సంతోషము, నాకు సంతోషము. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7, 8 వచనాల్లో మనం చూస్తే, మనలో పాపము లేదని చెప్పుకున్నవాడు తీర్పులోకి వచ్చేస్తాడు. ఈ భూలోకములో, ఈ మానవ లోకములో పాపము లేనివాడు ఎవరూ లేరండి. పాపము లేనివాడు, నొప్పి లేనివాడు, అప్పు లేనివాడు ఒక్కడే ఒకడు, ప్రభువైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తుని తప్పితే ఇక ఎరిసి అందరూ మనమందరమే పాపమనే దాస్యమనే కాడి కింద ఉన్నవారిమే. ఇస్కరియోతు యూదా చేసిన తప్పేంటంటే, ప్రభువారు క్షమిస్తాడు అని సరిదిద్దుకొని ఉన్నట్లయితే ఇస్కరియోతు యూదా కూడా పరదేశికి చేర్చబడేవాడే. తన చేతులతో తాను ఉరేసుకోకుండా ఆ యొక్క అపవాది నుండి విడిపించబడేవాడు. కానీ ఇస్కరియోతు యూదా చేసిన పని ఏంటంటే అతి పశ్చాత్తాపంలో పోయి తన చేతులతో తానే ఉరేసుకున్న పరిస్థితి. మరి మీ జీవితం ఎలాగ ఉంది? నా బతుకెందుకు? నా పరిస్థితి ఎందుకు? మరి నేను ఎవరికి పనికిరాను అని కృంగిపోతున్నావు సహోదరి, కృంగిపోతున్న ఓ సహోదరుడా, నీ జీవిత విలువ నీకు తెలియదు. నిన్ను చేసిన నిర్మించిన వానికి తెలుసు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మీద ఆధారపడు, ఆయన మీద ఆనుకో. ఆయన నీకు సమాధానము అనుగ్రహించునుగాక. ఆమేన్.